సీనియర్ల జూనియర్ల ఆ రెండింటి కాంబినేషన్ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇప్పుడు దీనిపైనే పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. రాజకీయంగా కీలకమైన జిల్లా నుండి కేబినెట్ లో చోటు ఎవరికి అనే ఆసక్తి పెరుగుతోంది. నాలుగు కేబినెట్ బెర్తులు ఉండొచ్చు అనే ఊహాగానాలతో ఆశావాహుల్లో ఉత్సాహం కనిపిస్తోంది. గుంటూరు నేతల్లో ఎవరికి ఛాన్స్ దక్కబోతోంది? కేబినెట్ కూర్పులో సమీకరణాలు ఎలా ఉండనున్నాయి?
కేబినెట్ రేసులో సీనియర్లు, ఆశల పల్లకీలో జూనియర్లు. గుంటూరు నుంచి ఎవరు? టీడీపీకి పదహారు, జనసేనకు ఒకటి. పదిహేడుకు పదిహేడు గెలిచి విపక్ష కూటమి క్లీన్ స్వీప్ చేసిన జిల్లా. కీలకమైన గుంటూరు జిల్లా నుంచి కేబినెట్లో చోటు దక్కేదెవరికన్నా చర్చ జరుగుతోంది. పోటీ చేసిన అందరూ గెలవడంతో వీరిలో మంత్రి పదవులు ఎవరికి దక్కుతాయోనని అంతా ఉత్కంఠగా చూస్తున్నారు. ముఖ్యంగా ఆరుసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన కన్నా లక్ష్మీనారాయణ, ధూళిపాళ నరేంద్ర మంత్రి పదవుల రేసులో ముందున్నారు. వీరితో పాటు సీనియర్లుగా ఉన్న యరపతినేని శ్రీనివాసరావు, జీవీఎస్ ఆంజనేయులు కూడా మంత్రి పదవులు ఆశిస్తున్నారు. నారా లోకేష్ ఖచ్చితంగా కేబినెట్లో ఉంటారని అందరూ అనుకుంటున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో సీనియర్లతో పాటు మొదటిసారి గెలిచిన భాష్యం ప్రవీణ్, నసీర్ అహ్మద్ వంటి నేతలు కూడా యూత్ కేటగిరీలో బెర్తులు దక్కుతాయని ఆశలు పెట్టుకున్నారు. జనసేన నుంచి గెలిచిన నాదెండ్ల మనోహర్ కేబినెట్లో ఖచ్చితంగా ఉంటారని ఆ పార్టీ శ్రేణులు ఇప్పటికే ఫిక్స్ అయిపోయారు. గతంలో వైఎస్ కేబినెట్తో పాటు చంద్రబాబు మంత్రివర్గంలో కూడా గుంటూరు జిల్లాకు ప్రాధాన్యత దక్కింది. ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు కేబినెట్ బెర్తులు జిల్లాకు దక్కాయి. రాష్ట్ర విభజన తర్వాత కూడా స్పీకర్ పదవితో పాటు ఇద్దరికి మంత్రి పదవులొచ్చాయి. గత ప్రభుత్వంలో మొదటి రెండేళ్లలో డిప్యూటీ స్పీకర్ పదవితో పాటు మరో రెండు మంత్రి పదవులిచ్చారు. రెండేళ్ల తర్వాత కేబినెట్ విస్తరణలో ఉమ్మడి గుంటూరు జిల్లాకు మూడు మంత్రి పదవులు దక్కాయి. కొలువు తీరనున్న టీడీపీ కూటమి ప్రభుత్వంలో కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాకు పెద్దపీట వేస్తారన్న ఊహాగానాలు నడుస్తున్నాయి. అయితే జూనియర్లు, సీనియర్లతో పాటు సామాజిక వర్గాల సమీకరణాలు కూడా చూసుకొని మంత్రి పదవులివ్వాల్సిన పరిస్థితుంది. కాపు, కమ్మలతో పాటు బీసీలు, ఎస్సీల్లో ఎక్కువ మంది నేతలు మంత్రి పదవులు ఆశిస్తున్నారు. దీంతో కేబినెట్ కూర్పు కత్తిమీద సాములా మారింది. మరి ఇంతమంది నేతల్లో ఎవరికి అమాత్య యోగం రాసిపెట్టుందోనని గుంటూరు తమ్ముళ్లు వెయిటింగ్.